Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనకు సిరి సంపద అంటే ముఖ్యంగా డబ్బు పరంగా మనం మంచి స్థాయికి పోయేదానికి ఇప్పుడు మనం ఒక మంచి పరిహారం అనేది చూడబోతున్నామండి. పరిహారం అనగానే ఏదో వస్తువులు కావాలి, పెద్ద చాలా ప్రాసెస్ అనుకోవద్దు. చాలా సింపుల్గా ఒకే ఒక లెమన్తో మీరు ఈ పరిహారం చేసినట్లయితే తప్పకుండా మీకు మంచి ప్రయోజనం అనేది ఉంటుంది. అది ముఖ్యంగా డబ్బు పరంగా మంచి మీకు ఎక్కువ ఆదాయం కలగటం, ఎక్కువ డబ్బు చేరటం అనేది తప్పకుండా జరుగుతుందండి. ముఖ్యంగా ఇప్పుడు ఆషాఢ నవరాత్రులు, మనకు గుప్త నవరాత్రులు జరుగుతూ ఉన్నాయి. రెండవ రోజు ఈరోజు. మీరు ఈ వీడియో ఎప్పుడు చూసినా సరే ఈ గుప్త నవరాత్రులు 9 రోజుల్లో తప్పకుండా ఈ పరిహారం అనేది ఏ రోజు చూసినా మీకు ఏ రోజు వీలైతే ఒక లెమన్ ఉంటే చాలు సరిపోతుందండి. తప్పకుండా ఈ యొక్క పరిహారం అనేది చేసుకోవచ్చు అన్నమాట. ఈ పరిహారానికి ఎలాంటి రూల్స్ అట్లాంటివి ఏం కూడా లేదు. చాలా సులభంగా అందరూ కూడా తేలిగ్గా చేసుకోదగ్గ పరిహారం. ఇక ఆ పరిహారానికి ఆ నిమ్మకాయతో ఎలా చేయాలి, ఏం చేయాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే వీడియో చూడబోయే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం కానీ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇక ఈ గుప్త నవరాత్రుల్లో మనం ఏ పని చేసినా తప్పకుండా మనకు కలిసి వస్తుందండి. ఆషాఢ నవరాత్రులు అంటేనే, ఈ వారాహి నవరాత్రులు అంటేనే చాలా శక్తివంతమైనవి. ఈ వారాహి నవరాత్రుల్లో మనం ఏ పూజ చేసినా, ఏ మంత్రం చెప్పుకున్నా, గుడికి వెళ్ళి దర్శనం చేసుకున్నా, లేకపోతే ఎలాంటి మనం పరిహారాలు చేసుకున్న చక్కటి ప్రయోజనం అనేది మనకు ఉంటుంది. అమ్మవారిని వేడుకొని శక్తివంతమైన రోజుల్లో మనం చేసిన వాటికి ఫలితం అనేది తప్పకుండా దొరుకుతుందండి. కాబట్టి ఈ గుప్త నవరాత్రుల్లో మనకి ఈరోజు రెండవ రోజు. మీరు ఈ వీడియో ఎప్పుడు చూసినా కానీ తప్పకుండా ఈ 9 రోజుల లోపల 14వ తేదీ లోపల తప్పకుండా ఈ పరిహారం అనేది చేసుకున్నాను అనమాట. ఎవరైనా కూడా చేసుకోవచ్చండి. ఇక ఆ పరిహారానికి కావాల్సింది మనకు ఒకే ఒక లెమన్ అన్నమాట. మీది ఉదయమైనా చేసుకోవచ్చు, మధ్యాహ్నం అయినా, అలాగే సాయంత్రం అయినా, రావుకాలం అట్లాంటివి ఏం లేదు. ఎప్పుడైనా కూడా మీరు ఈ పరిహారం చక్కగా చేసుకోవచ్చండి. ఇక ఈ పరిహారానికి కావాల్సింది ఒకే ఒక లెమన్. ఈ లెమన్తో మనం పరిహారం అనేది చేయబోతున్నామండి. ఈ లెమన్ అనేది మనం ఒక మరీ పచ్చగా లేకుండా కొంచెం ఎల్లోయిష్గా ఉన్న మీ చెట్టుకుంటే చెట్టు కోసుకోండి, లేదా ఫ్రిడ్జ్లో ఉంది అదే వాడుకోండి. లేకపోతే మరీ చుక్కలు చుక్కలుగా కొంచెం పాతదిలాగా కుళ్ళిపోయే స్టేజ్లో ఉంది, ఏదో మచ్చలు పడిపోయింది, అలాంటివి ఏం లేకుండా చక్కగా ఉండే పండు అనేది తీసుకోండి. ఈ లెమన్ మీద ఇప్పుడు మనం ఒక శక్తివంతమైన పవర్ఫుల్ ఒక మాట అనేది రాయబోతున్నాం. ఆ మాట వల్ల ఏంటంటే మనకు అధిక ధన లాభం అనేది ఎక్కువ కలుగుతుంది. ఆ మాట ఏంటి అంటే jackpot S bonus B, jackpot S bonus B, jackpot S bonus B, jackpot S bonus B. ఈ యొక్క స్విచ్ బోర్డ్ ఇదొక మనకు శక్తివంతమైన మనకు మంచి జాక్పాట్ని కలిగించే ఒక మంచి వార్త అన్నమాట, శక్తివంతమైన వార్త అని చెప్పి చెప్పుకోవచ్చండి. మనకు జాక్పాట్ అనగానే గుర్తొచ్చేది ఏంటి? ఏదైనా సరే మనం హఠాత్తుగా మనకు ఎక్కువ వచ్చినప్పుడు అబ్బా జాక్పాట్ కొట్టేశాడ్రా, అలాగే ఎవరైనా మనకి ఏదైనా ఎక్కువ ఇచ్చినప్పుడు బా జాక్పాట్ తగిలిందిరా నీకు, ఏదైనా లాటరీ కానీ ఏదైనా మనకు హఠాత్తుగా తిరునాళ్ళలో ఏదైనా మంచిగా ఇట్లా రింగ్స్ వేసేటప్పుడు ఏదో 10 రూపీసో 550 రూపీసో లేదా మంచి ఒక వస్తువు మీద పడింది బా జాక్పాట్ కొట్టేవరా ఇట్లాగా చెప్తూ ఉంటారు కదా. ఆ జాక్పాట్ అంటేనే మనకు లక్ అనేది వచ్చింది అని చెప్పి అర్థం. కాబట్టి ఈ జాక్పాట్ మనం ఈ యొక్క మాటని మనం ఈ యొక్క స్విచ్ బోర్డ్ రూపంలో మనం చెప్పుకొని పక్షంలో తప్పకుండా మంచి ప్రయోజనం అనేది ఉంటుందండి. ఈ jackpot S bonus B, bonus అంటే ఇంకా ఎక్కువ, జాక్పాట్ అనేది ఒక లక్, దాన్ని బోనస్ ఎక్కువగా రావటం అనేది మనకు అదృష్టం లెక్కండి. ఈ జాక్పాట్ ఎస్ బోనస్ బి ఈ యొక్క మాటని మీరు గ్రీన్ కలర్ పెన్నుతో ఈ యొక్క లెమన్ పైన రాయాలి. చిన్నదిగానే మీరు చక్కగా అది లెమన్ ఫుల్ అయ్యేటట్టుగా కూడా రాసుకోవచ్చండి. జాక్పాట్ ఎస్ బోనస్ బి ఈ యొక్క మాటని మీరు ఆ లెమన్ పైన గ్రీన్ కలర్ పెన్నుతో రాయండి. ఇప్పుడు ఇలా రాసుకున్న తర్వాత ఆ యొక్క లెమన్ని మీ చేతిలో కుడి చేతిలో పట్టుకొని చేతులు వేళ్ళు మూసి మీ యొక్క మాటని మీరు 12 సార్లు అనేది చెప్పుకోండి. జాక్పాట్ ఎస్ బోనస్ బి అనే ఒక మాటని మీరు 12 సార్లు అనేది చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇలా 12 సార్లు చెప్పుకొని ఈ యొక్క లెమన్ని మీరు నేరుగా తీసుకెళ్ళి బీరువాలో అనేది పెట్టేసేయండి. బీరువాలో డబ్బులు, నగలు, వెండి ఇలా పెట్టుకుంటాం కదా, ఆ ప్లేస్లో అనేది పెట్టేసేయండి. ఇది ఇంకా మనం ప్రతిరోజు కూడా స్నానం చేశాక చక్కగా తీసి ఈ యొక్క మాటని మీరు ఈ 9 రోజులు, ఈ నవరాత్రులు 9 రోజులు కూడా మీరు చెప్పుకోవచ్చు అనమాట. జాక్పాట్ ఎస్ బోనస్ బి అనే ఒక మాటని ప్రతిరోజు కూడా 12 సార్లు చెప్పుకొని చేతిలో పట్టుకొని మళ్ళీ బీరువాలు అనేది పెట్టుకోవచ్చు. అది ఎప్పటి వరకు ఉండొచ్చు అంటే, అది ఒకవేళ మీకు కొంతమందికి ఏంటంటే వాతావరణాన్ని బట్టో లేకపోతే ఎక్కువ నెగిటివ్ ఎనర్జీ ఉండటం వల్ల ఆ యొక్క లెమన్ అనేది కుళ్ళిపోతుంది, అంటే మెత్తబడి ఒకలాగా వదవదన అయిపోతుంది అన్నమాట. అలాంటప్పుడు దాన్ని పడేసి వేరే లెమన్ అనేది సేమ్ ఇదే విధంగా రాసి పెట్టుకోండి. ఒకవేళ మనకు అది గట్టిగా రాయిలాగా ఎండిపోయి రాయిలాగా అయిపోయిందంటే మనకు పాజిటివ్ ఎనర్జీ ఉన్నట్టు లెక్క అన్నమాట. కాబట్టి మనకు అలాగే కూడా బీరువాలో ఎప్పుడు కూడా ఉండి చేసుకోవచ్చు, దాన్ని పారేయాల్సిన అవసరం లేదు. అది ఇంకా ఏమీ కాదన్నమాట. ఒకవేళ మీకు కుళ్ళిపోయినట్లు అది వదవదన మెత్తగా పిసిపిసిన అయిపోయింది అనుకోండి, అప్పుడు భయపడకవసరం లేదు. మీకున్న మీ ఇంట్లో మీ చుట్టూ ఉన్న నెగిటివ్ ఎనర్జీని అయితే లాక్కొని అలా అయిందని భావించి దాన్ని పడేసి మళ్ళీ వేరే ఒక లెమన్ అనేది ఇలాగే పెట్టుకోండి. అంతేకాని భయపడిన అవసరం లేదు. ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, ఈ 9 రోజుల్లో మీకు మంచి మార్పు అనేది ఉంటుంది. ముఖ్యంగా డబ్బు పరంగా మీరు బాగా మెరుగుపడతారు. అది ఈరోజు వీడియో. ఇది ఒక పవర్ఫుల్ మెథడ్ అని చెప్పి చెప్పుకోవచ్చు. ఈ మెథడ్ని ఉపయోగించి మంచిగా మీరు డబ్బు పరంగా ఆర్థిక పరంగా మెరుగుపడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.